నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇది the politician వాళ్ళు పబ్లిష్ చేశారు. ఇది ఆర్జేడి, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీది ఒక ర్యాలీ. ఆ ర్యాలీ చూడండి ఎట్లుందో. ఒక పొలిటికల్ పార్టీ ఎన్నికల ర్యాలీ ఇది. సిగ్గు, శరం, బుద్ధి, దిమాకు ఎన్నుంటాయో అవేవి లేని ఒక దరిద్రపు భావజాలంతో ప్రచారం. ఛీ, మాటలు రావట్లే మాట్లాడడానికి. ఇదా జనాల్ని ఓట్లు అడిగేది? ఇలానా బ్రేక్ డ్యాన్స్లు, సగం సగం బట్టలతోటి డ్యాన్స్లు వేయించా ఓట్లు అడిగేది? ఇజ్జత్ అనిపిస్తలే? మీరు ఏమైనా పార్టీ ప్రచారం చేస్తారా లేకపోతే బ్రోకరిజానికి ప్రచారం చేస్తారా? అసలు చూడండి ఆ జనం ఎగుబడ్డు. అంతేలే, అరవై ఏళ్ళ ముసల్దాన్ని కూడా వదిలిపెట్టని మూర్ఖులు. ఇక ఆర్జేడీ కార్యకర్తలంటే ఎలా ఉంటారో ఊహించాల్సిన అవసరం లేదు. అజ్జూడు ఎంత దారుణం అసలు ఇది. ఓ పార్టీ జెండా పట్టుకొని అసలు రాజకీయాలంటే విలువలు తీసేస్తున్నారు, నాయకుడు అంటే విలువలు తీసేస్తున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకుంటే వాళ్ళు నాయకులు. వీళ్ళేంది ఓట్ల కోసం చిల్లర పనులు, చిల్లర వేషాలు వేస్తున్నారు. తేజస్వి యాదవ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇలాంటి ఒక ముజ్రాన్ తీసుకొచ్చి డాన్సులు చేపిస్తూ ఓట్లు అడుకుంటున్నారు. ఇది బీహార్లో ఆర్జేడీ పరిస్థితి, ఎన్నికల ప్రచార పరిస్థితి. దీన్ని ఎలా చూడాలి? నిజంగా ఇది చూస్తే మీకు ఎవరికైనా ఎన్నికల ప్రచారం అనిపించిందా? ఎన్నికల ప్రచారాన్ని, ఎన్నికలను ఎంత దిగజారుస్తున్నారు, ఎంత దారుణాన్ని కొడిగడుతున్నారు. చిచి, అసహ్యం అనిపిస్తలే ఇలాంటి వాళ్ళ నాయకులు? హా? నాకైతే వీళ్ళని చూస్తుంటే చాలా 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 అసహ్యంగా చిత్తూ అని ఉమ్మేయాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.